Congress party కర్ణాటకలో గెలుపు వల్ల తెలంగాణలో ఆ ప్రభావం ఉండదని చెప్పి ముఖ్యమంత్రి గారు వారి నాయకులను ఉద్దేశించి చెప్పినట్టుగా మనకు కనబడుతున్నది. అది ఒక అభద్రతా భావంతో చేసిన స్టేట్మెంట్ అనేది నా యొక్క భావన. Congress పార్టీ యొక్క అభిప్రాయం కూడా అదే. రేపు తెలంగాణలో Congress ప్రభుత్వం ఏర్పడబోతున్నది. కళ్యాణ కర్ణాటక అంటే హైదరాబాద్ కర్ణాటక ప్రాంతంలో అతి ఎక్కువ సీట్లు గెలుచుకున్న ప్రాంతం, దాదాపు 30 పైచిలుకు. తెలంగాణ వాదులు తెలంగాణ వాళ్లే కాకుండా తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్న ప్రాంతం అది. సో అది సిమ్టమ్ మనకు తెలుస్తున్నది. కాబట్టి ఏదో క్యాడర్కు కొంత మనోధైర్యాన్ని ఇవ్వడానికి KCR గారు మాట్లాడినట్టుగా కనపడుతుంది తప్పితే రేపు తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూలబోతున్నది, రాబోతున్నది Congress ప్రభుత్వం అనే వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్తోనే ఎలా వాళ్ళ నాయకులకు ఒక మనోధైర్యం నింపే ప్రయత్నమే తప్పితే మరొకటి కాదు. కర్ణాటక ఒక కొత్త మలుపు దేశంలో BJP ఈరోజు అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకమే కాకుండా బీఆర్ఎస్ లాంటి పార్టీలు బీఆర్ఎస్ BJP కలిసి చేస్తున్న రాజకీయాలకు అది చెంపపెట్టు లాంటి నిర్ణయం. జేడీఎస్తో ఎంఐఎంతో కలిసి Congress పార్టీని ఓడగొట్టడానికి చేసిన కుట్రలు కూడా Congress పార్టీ దగ్గర ఉన్నాయి. కాబట్టి డెఫినెట్గా రేపు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా Congress పార్టీ ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నది.